కృపాక్షేమము నీ శాశ్వత జీవము, నా జీవిత కాలమంతయు నీవు దయచేయువాడవు.
Praise the lord. దేవునికి స్తోత్రం. ప్రభువైన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ ప్రేమ వందనాలు. ప్రతిదినం కృపాక్షేమం వీక్షిస్తూ బలపరచబడుతున్నారని నేను నమ్ముచున్నాను. ఈ ప్రతిదినం కృపాక్షేమం అనే వాక్యం ద్వారా దేవుని యొక్క ఉద్దేశాన్ని, దేవుని యొక్క చిత్తాన్ని తెలుసుకుని దాన్ని మన యొక్క వ్యక్తిగత జీవితంలో అనుసరిస్తూ, అలా అనుసరిస్తున్న దాన్ని బట్టి దేవుడు ఎలాంటి క్రియలు కార్యాలు మన జీవితాల్లో ఎరిగి బ్రతకడమే దీని యొక్క ప్రాథమిక ఉద్దేశం. నా వాక్యం ఎలా ఉంటుందంటే, దీవెన ఉంటుంది, శాపం ఉంటుంది, హెచ్చరిక ఉంటుంది, గద్దింపు ఉంటుంది, దుఃఖం ఉంటుంది, వేదన ఉంటుంది. వీటన్నిటికీ కారణాలు, వాటన్నిటిలో నుంచి మనం విడిపించబడ్డానికి గల వాక్యాలు, బల బలపరచబడ్డానికి గల సత్యాలు, వీటిని నేర్చుకున్నప్పుడే ప్రభు అయిన యేసుక్రీస్తుని సంపూర్ణంగా గ్రహించగలుగుతాం. యేసు ప్రభువును మనం అర్థం చేసుకోలేనంత కాలం మన విశ్వాసం సరిగ్గా ఉండదు. మనం మనస్ఫూర్తిగా ఆయన్ను అనుసరించలేం. స్నేహంలోనైనా, బంధంలోనైనా, బంధుత్వంలోనైనా, దేనిలోనైనా సరే ఒకరినొకరు అర్థం చేసుకునే దాన్ని బట్టే బలం ఉంటుంది. ఆ విధంగానే మనం దేవుణ్ణి అర్థం చేసుకునే దాన్ని బట్టే మన విశ్వాస బలం ఉంటుంది. ఆ అర్థం చేసుకున్న దాని మీదనే మన విశ్వాస బలం, ఆత్మీయత ఆధారపడి ఉంటుంది. కాబట్టి నేను చెప్పే ప్రతి మాటలో దేవునికి ఉద్దేశం, దాన్ని ఎలా నెరవేర్చాలి, దేవుని యొక్క చిత్తం, దాన్ని ఎలా తెలుసుకోవాలి, ఆత్మీయతని ఎలా కాపాడుకోవాలి, పరిశుద్ధతలో ఎలా నిలబడాలి, దేవుని రాజ్యంకి ఎలా ప్రయాసపడాలి అని దేవుని యొక్క ఉనికిని, గుణగణాలను, ఉద్దేశాలను తెలుసుకుంటూ క్షేమంగా బ్రతకాలనే ఉద్దేశంతోనే ప్రతిదినం కృపాక్షేమం అనే ఈ కార్యక్రమాన్ని ప్రారంభించాం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ప్రతిరోజు వాక్యం వింటున్న వారికి అర్థమై ఉంటుంది, ఎలాంటి ఉపదేశాన్ని వింటున్నాము, ఏ విధంగా దేవుని యొక్క మార్గంలో నడుస్తున్నాము, అలవాటు ప్రకారంగా కాకుండా, అవసరం ఉన్నప్పుడు హాస్పిటల్కి వెళ్ళి వచ్చినట్లు కాకుండా, దేవుని ఎరిగి తెలుసుకొని ఆయన మహిమపరచాలనే ఉద్దేశంతోనే, అలాంటి ఆత్మీయతలోకి రావాలనే ఉద్దేశంతోనే ఈ కార్యక్రమాన్ని భారంగా కొనసాగిస్తున్నాం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవుని కృప మీ అందరికీ తోడైండును గాక. ప్రియులారా, ఈరోజు ఇంకొక మాట, సమృద్ధి మనకు ఎలా కలుగుతుంది? సమృద్ధి అనేది దేవుడు మనకి ఇచ్చే దాన్ని బట్టి, దేవుడు మనల్ని హెచ్చించే దాన్ని బట్టి, దేవుడు మనల్ని దీవించే దాన్ని బట్టి, దేవుడు మనల్ని బలపరిచే దాన్ని బట్టి కలుగుతుంది. మరి ఎవరిని దేవుడు ఘనపరుస్తాడు? బైబిల్లో చాలా స్పష్టంగా చాలా క్లియర్గా ఉంది, నన్ను ఘనపరచు వాడిని నేను ఘనపరచుదును అని ఉంది. మనం ఆఫీసర్స్ని ఘనపరుస్తాం అంటే పొగడ్తలు, చాలా మంచివారు సార్, చాలా నిజాయితీపరులు సార్, చాలా ధైర్యం సార్, చాలా స్ట్రాంగ్గా ఉంటారు, మా ప్రేమను అర్థం చేసుకున్నారు, మా పక్షాన నిలబడ్డారు, మిమ్మల్ని బట్టి మాకు చాలా సంతోషంగా ఉంది, మాకు ధైర్యంగా ఉందని ఎదుటి వారి యొక్క గుణాలను, వాళ్ళు చేసిన సహాయాలను మనం గుర్తు చేసుకుని, జ్ఞాపకం చేసుకు జ్ఞాపకంలో ఉంచుకుని వారికి వాటిని జ్ఞాపకం చేయటం ద్వారా, వాటిని ఇతరులకు చెప్పుట ద్వారా వారిని ఘనపరిచినట్లుగా లెక్క. ఫలాని ఆఫీసర్ నాకు ఇలా సాయం చేశాడు, ఫలాని బ్రదర్ ఇలా సాయం చేశాడు, ఫలాని సహోదరి నా దుఃఖంలో నా బాధలో ఇలా ఉన్నప్పుడు నన్ను ఓదార్చారు అని వారిని మర్చిపోకుండా గుర్తుంచుకొని వారిని అనేకులకు వారి యొక్క జీవితాన్ని పంచడం, వారిని ఘనపరచడం, వారిని అనేకులు తెలియచేయడం, వారిని ఘనపరచడం. అలానే దేవుణ్ణి మనం ఎట్లా ఘనపరుస్తాం? మరి ఆయన చేసిన మేలును మన హృదయంలో తెలుసు తెలుసు వాటిని గురించి చాలా సందర్భంలో అనేకులు చెప్తుంటాం, మంచిదే. మన వ్యక్తిగత సాక్ష్యాన్ని కలు కలుపుని కలు కలిగి ఉంటాం, మంచిదే. కానీ ఖర్చు లేని విధంగా మనం ఘనపరచడాన్ని ఈ రోజుల్లో చాలామంది కొనసాగిస్తున్నారు. ఖర్చు లేని విధంగా అంటే దేవుని స్తుతించడం, మహోన్నతమైన దేవుడు అయ్యా, గొప్పవాడు అయ్యా, పరిశుద్ధుడైన దేవుడు అయ్యా, మా కోసం ప్రాణం పెట్టిన దేవుడు అయ్యా, బలపరిచిన దేవుడు అయ్యా అని మనం ఆయన స్తుతిస్తాం, స్తోత్రిస్తాం. కొన్నిసార్లు హృదయపూర్వకంగానే దేవుణ్ణి ఆరాధిస్తాం ఘనపరిచినట్లే.
కానీ అది ఖర్చు లేదుగా. మన దగ్గర ఉన్నది ఇచ్చి గనపరిచేయడానికి చాలా కష్టంగా ఉంటుందిగా. ఆ విషయంలోనే చాలామంది వెనకంజ వేస్తుంటారు. ఈరోజు నేను చెప్పాలనుకున్న మాట, ఒకరి జీవితంలో సమృద్ధి ఉండాలి అంటే వాళ్ళు ఏం చేయాలి అంటే, చూడండి, సామెతల గ్రంథం మూడవ అధ్యాయం తొమ్మిదో వచనం, నీ రాబడి అంతటిలో ప్రథమ ఫలమును నీ ఆస్తిలో భాగమునిచ్చి యెహోవాను ఘనపరచుము, అప్పుడు కొట్లలో ధాన్యము సమృద్ధిగా ఉండును, నీ గానుగులలో క్రొత్త ద్రాక్షరసం పైకి పొర్లిపారును. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. చదివారుగా. మన ఆస్తిలో భాగం, మన రాబడిలో ప్రథమ ఫలం అంటే దేవుని నామ మహిమార్థమై దేవుని సువార్త పక్షముగా ప్రయాసపడే వారికి సహాయం చేయడం కానీ, దేవుని యొక్క నామాన్ని ప్రకటించబడ్డానికి కావలసినటువంటి సదుపాయాన్ని మనం కలగచేస్తే దేవుని గణపరిచినట్లు. ఇచ్చి ఇవ్వడం అనేది చాలా కష్టంతో కూడుకున్న పని కదా. మనం తీసుకోవడం ఇష్టం, పొందడం ఇష్టం, కానీ ఇవ్వడం చాలా కష్టం. కానీ బైబిల్ ఏమని చెప్తుందంటే ఇచ్చి గణపరచడం, దేవునికి ఇచ్చి గణపరచడం, దేవునికి ఇచ్చి గణపరచడం. అదేంటిది? రాబడిలో ప్రథమ ఫలం, ఆస్తిలో సగం, ఒక భాగం. ఆస్తిని ఇవ్వాలా, డబ్బులు ఇవ్వాలా అని అనుకుంటాం. అంటే ఆయన ఆయనైతే తన ప్రాణం ఇవ్వచ్చు, నిన్ను అన్నీ నీకు దీవెనకరంగా ఆశీర్వాదాలు ఇవ్వచ్చు, నిన్ను గొప్ప చేయొచ్చు. కానీ నువ్వైతే ఆ గొప్పతనంలో, ఆశీర్వాదంలో, నీకు కలిగిన వాటిల్లో దేవుని నామ మహిమార్థమై అనేకులకు క్షేమార్థకరంగా ఉండేటట్లుగా ప్రయాసపడినట్లుగా, స్వార్థ పక్షముగా అనేకులను బలపరిచినట్లుగా నీకు చేతైన నీ అభివృద్ధిలో దేవునికి కృతజ్ఞత పూర్వకం ఒక అర్పణను ఇవ్వలేవా? అందుకని కృతజ్ఞతలో రెండు ఉంటాయి, స్తుతి, అర్ప. స్తుతి ఉంటుంది, అర్పణ అంటారు. స్తుతి అంటే నోటితో చెల్లించేది, అర్పణ అంటే మనం ఏదో ఒక వస్తువు ఏదో ఒకటి అర్పించేది. ఆ విధంగానే ఈరోజు కృతజ్ఞత స్తుతులతో కాలక్షేపం చేసి, కాలయాపన చేసి అర్పణ మాత్రం ఇవ్వట్లే. ఇవ్వడానికి చాలా కష్టం కదా. ఒకవేళ ఇచ్చిన అననీయ సప్పీరులాగిస్తున్నారు దాచుకొని. కాబట్టి ఉత్సాహంగా ఇచ్చువని దేవుడు ప్రేమించును అన్నాడు. దేవుని చేత ప్రేమించబడాలంటేనే మనం ఆయన నామ మహిమార్థమై సేవకునికి, సేవకు, పరిచర్యకు మనకు చేత మనకు చేతన సహాయం మనం చేస్తూ ఉండాలి, ఇస్తూ ఉండాలి. కానీ ఇవ్వకుండా ఆయన ద్వారా ప్రేమించబడ్డం అని అనే ఆలోచన చాలామందికి ఉంది. కరెక్ట్ కాదు కదా. ఇచ్చి ఇదిగో నా దైవ సేవకుడు ప్రయాసపడుతున్నాడు, ఎంతో ఆరాటపడుతున్నాడు, సో అంత ప్రయాసపడుతుండగానే అతనికి ఆర్థికపరమైనటువంటి శక్తి లేదు, సహాయం లేదు. ఇది ఇస్తే ఈ విధంగా ఉపయోగపడతాడు, ఇది ఇస్తే ఈ విధంగా బలపరచబడతాడు, ఇది ఇస్తే ఇంకా ఆ విధంగా ఆయన నామాన్ని ఘనపరుస్తాడు, చాటుతాడు అనే ఆలోచన ఈరోజు చాలామందికి రావట్లేదు.
అఫ్ కోర్స్ దైవ సేవకులు కూడా విశ్వాసులు ఇచ్చే డబ్బు ధనాన్ని బట్టి విచ్చలవిడిగా బ్రతకడం అలవాటైపోయింది అనుకోండి, అది వేరే విషయం. నేను చెప్తున్నాను, మనస్ఫూర్తిగా నువ్వు ఇచ్చిన దాన్ని బట్టి సారెపతు విధవరాలు మొదటి అప్పం ఏలీయాకి ఇచ్చి సమృద్ధిని పొందింది. మనం దేవునికి ఇచ్చిన దాన్ని బట్టి సమృద్ధి మన జీవితంలో కలుగుతుంది. మరి నువ్వు ఇస్తున్నావా? చూడండి, ధనవంతుడైన వ్యక్తి పరిగెత్తుకుంటూ వచ్చి యేసు ప్రభు దగ్గరికి వచ్చాడు. నేను నిన్ను వెంబడిస్తాను, నాకు నిత్య జీవం కావాలంటే ఆయన ఒకటే అంటాడు, నీ ఆస్తిని బీ బీదలకిచ్చి నన్ను వెంబడించు. కానీ వ్యసనపడి వెళ్ళిపోయాడు. ఈ రోజుల్లో ఆయన దగ్గర పొందుకోవడానికి ఇష్టపడతాం కానీ ఇవ్వడానికి ఇష్టపడ్డాం. ఇవ్వడమే దేవుని గణపరచడం. అదేదైనా ఆయనకి ఇవ్వాల్సిన సమయం ఇవ్వాలి, మనం దశంభాగం ఇవ్వాలి, కృతజ్ఞతార్పణ ఇవ్వాలి, స్వేచ్ఛార్పణ ఇవ్వాలి, ప్రథమార్పణ ఇవ్వాలి. మనం ఏదో ఒక విధంగా ఇవ్వడం ఆయన నామ మహిమార్థమై ఆయన పనికి పరిచర్యకి ఇవ్వడం దేవుని గణపరచడం. కానీ ఆయన గణపరిస్తే ఊరుకుంటాడా? నన్ను గణపరచు అని నేను గణపరచదు అని చెప్పబడింది. కాబట్టి ఈరోజు నువ్వు ఏ విధంగా గణపరుస్తున్నావు? పెదవుల ద్వారానా, ఒట్టి మాటల ద్వారానా? కాదు, నీకు చేతనైంది ఇచ్చి గణపరచు. నీ నీకు నీ పక్షాన నీ కుటుంబం కోసం కన్నీరు కారుస్తున్న నీ దైవ సేవకుల్ని గమనించి ఆ సేవకు పరిచర్యకు నీ చేతైన సహాయం చేసి దేవుని గణపరచు. అప్పుడు నీ కొట్టలో సమృద్ధి ఉంటుంది. దేవుడు నిన్ను దీవిస్తాడు. సారెపతు విధవరాలు ఇచ్చి సమృద్ధిని పొందింది. ఇస్తే ఆయన ఇవ్వకుండా ఏముండడండి? ఆయనకు ఇవ్వకనే మనం పొందలేకపోతున్నాం. కాబట్టి ఈరోజు ఆయనకు సమయాన్ని, ఆయనకు కానుకలను, ఆయనకు దశం భాగాన్ని, ఆయనకు విలువైనటువంటి నీ అర్పణలు ఇచ్చి దేవుని ఘనపరచగలిగితే ఖచ్చితంగా ఆయన నిన్ను ఘనపరుస్తాడు. కాబట్టి ఇలాంటి దైవికమైన ఘనతను మనం కలిగి బ్రతుకుతుము గాక. ఆమేన్. అందరికీ వందనాలు.